SHASTRA teluguతిరిప్పావై 16వపాశురం పఠనం తుమరాడజగన్నాథశాస్త్రి. మాకందరకు ప్రభువైన నందగోపుని యొక్క తిరుమాళిగను రక్షించువాడా, మమ్ములోనికి పోనిమ్ము. మేము వ్రేపల్లెలో నుండు గొల్ల పిల్లలము, స్వామిని దర్శింపవచ్చినాము, పరిశుద్ధులమై వచ్చినాము. మణులతో కూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్ల కులమున పుట్టిన అజ్ఞానులమైనను స్వామి యందత్యంత ప్రేమానురాగములు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలప వచ్చినాము. గొల్ల వంశములో పుట్టిన మాకు ఆశ్చర్య గుణగణుడు, ఇంద్ర నీలమణి వర్ణము కల శరీరము కలవాడు అగు శ్రీకృష్ణుడు మాకు ప అను ధ్వనించెడు వాద్యము ఇత్తునని వాగ్దానము చేసియున్నాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనమై స్వామి నిద్ర లేచునట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకుము. మమ్ములను అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరచి లోపలికి పోనీయమని కావలి వానిని వేడుకుంటున్నారు గోపికలు. 16వ పాసురం సమాప్తం.